రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు జన్మదినం సందర్భంగా కావలి పట్టణంలోని జవహర్ భారతి కాలేజీ ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన షటిల్ టోర్నమెంట్ను కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శుక్రవారం ప్రారంభించారు. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని తెలిపారు. క్రీడలను ప్రారంభించిన ఆయన సరదాగా కాసేపు షటిల్ ఆడారు. క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. గెలిచినప్పుడు ఒదిగి ఉండాలని, ఓడినప్పుడు కృంగిపోకుండా తిరిగి విజయం కోసం ప్రయత్నించాలని క్రీడాకారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజ్ కుమార్ చౌదరి, దేవరకొండ శ్రీను మిత్ర బృందం, తటవర్తి వాసు, జనిగర్ల మనోహర్ యాదవ్, సూరే మదన్ మోహన్ రెడ్డి క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈ చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం ఆర్గనైజర్స్ తరఫున. అలాగే కోర్ట్ నెంబర్ 1 డయాస్కి ఎదురుగా ఉన్న కోర్టు కానీ ఖాళీ చేసినట్లయితే ఇనాగ్రల్ మ్యాచ్ స్టార్ట్ చేస్తారు.
ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబునాయుడు గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈ నెల 20వ తేదీన వారి యొక్క జన్మదినం సందర్భంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి షటిల్ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ అందరూ కూడా కలిసి ఈ రోజున షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు ఒక 70 టీముల వరకు ఆడి రేపటి ఆయన పుట్టినరోజున బహుమతి ప్రదానం అందించే విధంగా మా మిత్రుడు దేవరకొండ శ్రీను, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా దీన్ని ఆర్గనైజ్ చేసి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించడం కూడా జరిగింది. మంచి కార్యక్రమం, శారీరక దృఢత్వాన్ని, మానసిక పరిపక్వతను పెంచేటువంటి గేమ్స్ ను నిరంతరం కూడా అందరూ కూడా ఆడటం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ముఖ్యంగా ఆరోగ్యం అనేది మహాభాగ్యం. ఆరోగ్యవంతులుగా ఉండాలన్నా, మానసిక స్థిరత్వం ఏర్పడాలన్నా, ఒత్తిడి ఉండేటువంటి ఈ కాలంలో ప్రతి మనిషికి కూడా కొంతసేపు శారీరక వ్యాయామం చాలా అవసరమైనటువంటి పరిస్థితి ఉంది. స్వెట్ ఉన్న దగ్గరే సక్సెస్ ఉంటుంది అన్నట్టు మనిషిలో ఉన్నటువంటి స్వెట్ని బయటికి తీస్తే మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. అందుకనే అందరూ కూడా ఆడాలి, పాడాలి, అందరూ కూడా ఆనందంగా ఉండాలి. ఈ సందర్భంగా నిర్వాహకులందరినీ కూడా అభినందిస్తూ, ప్లేయర్స్ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ, గెలుపుని ఓటమిని రెండింటిని సమపాలలో చూసి గెలిచినప్పుడు గర్వపడకుండా, ఓడినప్పుడు కుంగిపోకుండా, ఓడినప్పుడు ఎలా గెలవాలో నేర్చుకోవాలి, గెలిచినప్పుడు ఇంకా ఎలా ఒదగాలో నేర్చుకోవాలి. ఈ రెండు లక్షణాలను పుణికిపుచ్చుకొని ప్లేయర్స్ అందరం ముందుకు పోవాలని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.